పక్షిలా ఎగురుతుంది, నేలపై పాకుతుంది. అదే ఉత్తరాదిలో దట్టమైన అరణ్యాల్లో మాత్రం కనిపించే అరుదైన Ornate Flying Snake తెలంగాణలో ప్రత్యక్షమవడం సంచలనం కలిగించింది. ఈ పాము ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉంటుందని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. ఆకాశంలో పక్షి మాదిరిగా ఉన్న చోటు నుంచి అమాంతం గాల్లోకి సునాయాసంగా ఎగురుతుందంటున్నారు. యాభై అడుగులు ఎత్తు కలిగిన వృక్షాలపై ఆవాసం ఉంటుందని, క్షణాల్లో నేలపైకి దూకేస్తుందని అన్నారు. చేసే చూసేందుకు రెండు అడుగుల పొడవు కనిపించిన ఐదున్నర నుంచి ఏడు అడుగుల పొడవు ఉంటుంది. రబ్బరులా సాగిపోయే గుణం ఈ పాము సొంతం. ఏమాత్రం ప్రమాదకరం కాదంటున్నారు Snake క్యాచెస్. ఈ పాము ప్రధానంగా బల్లులను ఆహారంగా తీసుకుంటుందని వెల్లడించారు. ఉత్తర భారత్లోనే కనిపించే ఈ జాతి పాము తెలంగాణలోని హైదరాబాద్లో తొలిసారిగా కనిపించింది. గోషామహల్లోని డెల్టా లామినేటర్ ప్లైవుడ్ దుకాణంలో షట్టర్ కింద పాము ఉన్నట్లు గుర్తించిన యజమాని కౌశిక్ పటేల్ సికింద్రాబాద్లోని ఫ్రెండ్స్ ఆఫ్ Snake సొసైటీ వారికి సమాచారం అందించాడు. తమ బృందంతో అక్కడికి చేరుకున్న Snake సొసైటీ ప్రతినిధులు పామును పట్టుకున్నారు. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి చెట్ల మొద్దులు, టేకు, కలప గోషామహల్ తీసుకొచ్చి విక్రయిస్తుంటారు. రవాణాలో కలప మధ్య చిక్కుకుని పాము వచ్చి ఉండొచ్చని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు.